మరో Breaking News చూస్తున్నాం. హైదరాబాద్ నగరంలోని జీడిమెట్లలో దారుణం జరిగింది. 10వ తరగతి చదువుతున్న బాలిక ప్రియుడితో కలిసి కన్న తల్లిని చంపేసింది. ప్రేమ వ్యవహారం తెలిసి తల్లి మందలించిందన్న కోపంతో తన ప్రియుడు అతని తమ్ముడితో కలిసి కూతురు కన్న తల్లిని చంపేసింది. జీడిమెట్లలోని ఎన్ఎల్బి నగర్లో ఈ దారుణ ఘటన జరిగింది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది. ఈ విషయాన్ని ప్రియుడు శివకు చెప్పింది. ఇద్దరూ కలిసి హత్యకు స్కెచ్ వేశారు. అందుకు శివ తన తమ్ముడు పగిల్లా యశ్వంత్ సహాయం తీసుకున్నాడు. ఈ క్రమంలో శివ యశ్వంత్ ఇంటికి రాగా తేజశ్రీతో కలిసి ముగ్గురు ఒంటరిగా ఉన్న తల్లిని కిరాతకంగా చంపేశారు. స్థానికుల ఫిర్యాదుతో జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేశారు. అంజలి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మునిమనవరాలు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ప్రేమ వ్యవహారంలో పడి కన్న తల్లినే చంపేసిన కూతురు అంటున్నారు. అంటే ఏంటి అసలు నిజంగా అక్కడ ఏం జరిగింది? సొంత తల్లినే చంపేంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటోంది అమ్మాయి?
ఎస్ దుర్గా, మనం చూసుకుంటే నవమాసాలు మోసి కన్న పేగుబంధాన్ని తెంచుకొని కడ తీర్చిన కసాయి కూతురు కడ తీర్చిన ఆ యొక్క విషాద ఛాయలైతే అలుముకున్నాయని చెప్పాలి. అయితే అదేవిధంగా ఎన్ఎల్బి నగర్ లోని అయితే కూతురు కన్న తల్లిని కర్కశంగా చంపడం వెనక మొత్తం తీవ్ర దిగ్భ్రాంతాన్ని గుర్తు చేస్తుందని చెప్పాలి. మెల్టన్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోన అర్ధరాత్రి సమయం లోపల ఈ హత్య జరిగినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఎన్ఎల్బి నగర్ లో నివాసం ఉండిన అంజలి కూతురు తేజస్వి తన ప్రియుడితో కలిసి తల్లి యొక్క గొంతు నలిమి చంపిందనే గొంతు నలిమి సుత్తెతో తలపైన బలంగా కొట్టడం వల్లనే ఆ తల్లి చనిపోయిందంటూ పోలీసు వారైతే ప్రాథమిక నిర్ధారణ చేశారు. అయితే దీని అంతటికీ కారణం ప్రేమ వ్యవహారమే అని తెలుస్తుంది. అయితే కూతురు 15 సంవత్సరాలు 10వ తరగతి చదువుతుందంటే సుమారు 15 నుండి 16 సంవత్సరాలు ఉంటాయి కాబట్టి అయితే ఈ వయసులో ప్రేమ గీమ ఏంది అంటూ తల్లి మందలించడం జరిగింది. అది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే, అది ఆ ప్రేమ కాదు అంటూ కూడా తల్లి మందలించడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకున్నటువంటి కూతురు తల్లి అడ్డు తొలగించుకుంటే నా ప్రేమకు ఎలాంటి అడ్డంకి ఉండదు అనే ఉద్దేశంతో ఇదే ప్లాన్ చేసింది. ప్లాన్ చేసి ఆ ప్లాన్ ని మొత్తం టోల్గా ఆ ప్రియుడితో ఎగ్జిక్యూట్ చేసింది. ఎగ్జిక్యూట్ చేసే క్రమం లోపల తల్లి ఒంటరిగా ఉన్న రూమ్ లో ఒంటరిగా ఉన్నటువంటి సమయం లోపల అయితే ఈ యొక్క కూతురు విషయాన్ని తెలిపింది ప్రియుడుకు. ప్రియుడు అయితే వచ్చి అక్కడ శివ అండ్ యశ్వంత్ తన తమ్ముడు, తన శివ యొక్క తమ్ముడిని సాయం తీసుకొని అయితే తన చున్నితోని ఏదైతే తన చున్ని ఉంటుందో తన చున్నితోని గొంతును బిగించి గొంతు నలిమి చంపినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కొన ఊపిరితో ఉన్నప్పుడు ఆ మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ పిలవడం జరిగింది. ఇంకా అమ్మ బతికే ఉంది అని పిలవడం చేత మళ్ళీ వచ్చినటువంటి శివ అయితే సుత్తెలతో కొట్టడం వలన ఆ పూర్తిగా చనిపోయింది అనేది అంత అయితే పోలీసులు నిర్ధారణ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు కానీ అక్కడ ఉన్నటువంటి ఏదంటే సాయుధ పోరాటంలో పోరాడినటువంటి ఏవైతే చాకలి ఐలమ్మ ఉందో చాకలి ఐలమ్మ యొక్క ముని మనవరాలే ఈ యొక్క చనిపోయిన మృతురాలు కాబట్టి అది అక్కడ ఉన్నటువంటి అయితే బంధువులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టోటల్ గా కూడా తీవ్ర దిగ్భ్రాంతిని అయితే గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Thank you Praveen.
గత రాత్రి 11:30కి, నైట్ 11:30కి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు జీడిమెట్ల పరిధిలో ఉన్న ఇది లాల్ బహదూర్ నగర్ ఈ ఏరియాలో ఒక ఇంట్లో ఒక స్త్రీ హత్యకు గురైందనే సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్గా ఎస్హెచ్ఓ జీడిమెట్ల అండ్ స్టాఫ్ వచ్చి పరిశీలించగా 39 సంవత్సరాల వయసున్న అంజలి అనే మహిళ చనిపోయి కనిపించింది. తర్వాత ఆ మృతికి సంబంధించిన కారణాలు మా సిబ్బంది ఇన్వెస్టిగేట్ చేయగా, ఆరా తీయగా తెలిసింది ఏంటంటే ఈవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక కూతురు వయసు 16 సంవత్సరాలు, ఆ అమ్మాయి పేరు తేజశ్రీ. ఆ అమ్మాయి ఈ నెల 19వ తారీఖు ఒక లవ్ అఫైర్ తోటి ఒక వ్యక్తితో వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఆ తల్లి వచ్చి కంప్లైంట్ చేసింది. వెంటనే ఆ అమ్మాయిని మళ్ళీ 20వ తారీఖే మా జీడిమెట్ల పోలీసు వారు ఆ అమ్మాయిని ఆ వ్యక్తిని కనిపెట్టి ఇమీడియట్గా ఆ అమ్మాయిని ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత తల్లి బిడ్డకి ఇద్దరికి ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి. ఆ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి తల్లిని ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాల్సిందే, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఉన్నాడో శివ, ఇతను కట్టంగూరులో ఉంటాడు, నల్లగొండ జిల్లా. ఆ శివాన్ని పిలిచి తన తల్లిని హత్య చేయవలసిందిగా పురికొల్పింది. దాంతో శివ వచ్చి యశ్వంత్ అనే వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఈవిడ్ని చున్నీతోటి గొంతుకి బిగించి చంపడం జరిగింది. ఇది రాత్రి 7:30కు జరిగింది. వెంటనే మాకు 11:30కి సమాచారం రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా చేసినాము. So we are investigating it.